డాడీ,
ఏయ్!
డాడీ,
అందరూ ఫ్రీగా చూస్తున్న ని కూతురు అందాన్ని ఎవ్వడు చూడకుండా దీంతో కప్పేస్తాను రా.
వద్దు, అది ఇలా ఉంటేనే దాని పెళ్ళవట్లేదు. పూర్తిగా కప్పేసి దాని జీవితాన్ని నాశనం చేయొద్దు. నీ కాలు పట్టుకుంటాను గణేష్, వద్దు గణేష్.
మీ కళ్ళ ముందే ఓ ఆడపిల్ల అందాన్ని కనపడినివ్వకుండా చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? ఈ దారుణాన్ని ఆపే మగాడెవడు లేడా?
Thank you sir, thank you very much.
Roy, hold on. మీరు అరుస్తే అరుపులే, అదే నేను అరిస్తే అరుపులేనా?
మెరుపులా?
రండి.
అన్నా అన్నా తిరుపతి మొక్కుందన్నా, వెళ్దామంటే ఆరు నెలల నుంచి మా బాస్ లీవ్ ఇవ్వడం లేదు. ఎలా అయినా అక్కడ పడేలా చేయన్నా ప్లీజ్ అన్నా.
తిరుపత,
అవునన్నా.
తిరుపతి ఇట్రా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గో.
విందా సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, thanks అన్నా.
తిరుపతి లడ్డు thanks. Edukondalavada Venkataramana.
Govinda Govinda.
రే, క్లైమాక్స్ లో ఎయిట్ ప్యాక్ చేసి చంపేద్దాం అనుకున్నాను. మీరేంట్రా ఫస్ట్ ఫైట్ లో నన్ను షర్ట్ చింపేశారు. అయినా పర్లే. నేను కొడితే అదోలా ఉంటుందని పూరి మహేష్ చెప్పడం తప్ప నాకు తెలీదు.
ఈగ, కందిరేగా, చీమ, దోమ, ఎలుక, పిల్లి.
అమ్మా, అయ్యా, దయచేసి నన్ను పురుగులతోనూ జంతువులతోనూ పోల్చకండి. నేను కూడా మీలాంటి మామూలు మనిషినే.
Silver star, golden star, platinum star, platinum disc star, sudden star.
చాలేవయ్యా బాబు, బిల్డప్ చూడలేక చచ్చిపోతున్నావు. ఎక్స్పోజింగ్ ఆపి ముందా షర్ట్ వేసుకో. పెద్ద సల్మాన్ ఖాన్ అని ఫీలింగ్.
ఇప్పుడు హీరోలు ఎక్స్పోజ్ చేసిన సెన్సర్ ప్రాబ్లం ఉందా సార్?
మరి
ఇంతకీ నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇంకేముంటుందా, ఫైట్ తర్వాత పాటే కదా.
అతను ఈరోజు ఈవినింగ్ రూమ్ షిఫ్ట్ చేశాను.
నమస్తే సార్.
Urine report.
Gabbar Singh, Gabbar Singh ఇక్కడ.
నో, అతను కాదు. Motion report. No, ఇతను కాదు. Scanning report. ఇతను కూడా కాదు. వీళ్లలో ఎవరు కొట్టినా ఒళ్ళంతా గాయాలయ్యేవి. కానీ వీడు కొట్టడం వల్ల dengue, pneumonia, jaundice, bird flu, swine flu ఇవన్నీ ఒకటేసారి వచ్చాయంటే వీడు వాళ్ళకన్నా డేంజరస్.
ఈ సంగతి భవానీకి తెలిస్తే. భవానీ నువ్వు
ఎక్కడ?
మార్కెట్లో.
ఎంతమంది?
అది కాదు, ఒక్కడే.
ఎవడు?
శివ.
శివ శివ శివ.
ఏయ్, చౌకోసిన మేకలు ఎందుకు అలా అరుస్తావు? బెడ్ పైన తెస్తానని చెప్పాను కదా.
వాడి పేరు కూడా శివే అనుకుంటా.
రెండు లారీల జనాన్ని తీసుకెళ్లి నరికే వాణ్ణయ్యా.
వీణ్యా? జనమంతా ఓదార్పు యాత్రలకు వెళ్ళారు భవానీ.
పోనీ ఒక్క లారీ, పోనీ ఇద్దరు.
ట్రై చేస్తా.
వాడితో పాటు వీణ్ణి కూడా లేపే.
Excuse me.
ఏంటిది?
బిల్లు
వద్దు, నువ్వే ఉంచుకో.
నేనా?
నానాజీ, వాణ్ణి కూడా.
భవానీ
నన్ను
ఈ రెండు వందలతో ఇంకెంతమందిని లేపాలో.
ముందు బెడ్ మీద ఉన్న లేపండి. కమాన్.
అయ్యో, మన ఈ వైట్ కాయిన్స్ అన్నా.
మనం అప్పుడప్పుడు శత్రువులు కూడా గెలిపించే టైప్.
ఎద్దవ కవరింగ్ లోటి.
టైం అయింది, వీళ్ళు ఇంకా రాలేదే. వార్నింగ్.
Hi bros.
Hi dude.
Hi bro.
ఏంట్రా ఇంత లేటు?
సారీ బ్రో, హెచ్ఓడి కొద్ది స్ట్రిక్ట్ రా. ప్రాక్టికల్స్ బంక్ కొట్టావు అనుకో మార్క్స్ లో వేలెడతాడు.
రై, మనమంతా యూత్ రా.
యా.
ఈ హాఫ్ టికెట్ కడతావు, నీకేంట్రా ఆటలు? పండ్రా పండి.
రే పడే పడే.
What's this డార్లింగ్? ఎన్నాళ్ళు ఇలా ఫోన్ లో టాకింగ్లు, నెట్ లో చాటింగ్లు? తొక్కలోది ఫేస్బుక్ లోనే ఫోటో కూడా అప్లోడ్ చేయలేదు. You know, మనం ఫోన్ లోనే తప్ప పర్సనల్ గా కలుసుకోవా? ఆ, మొన్న నీ ఫోన్ లో ఫైవ్ థౌజండ్, నా ఫోన్ లో టూ థౌజండ్ రీఛార్జ్ చేయించాను. ఆ, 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 మనం ఎప్పుడు కలుస్తున్నాం డార్లింగ్?
ఒరే, నీ అకౌంట్లో టీ చెప్పుకోవా? రేయ్, ఇదిగో మూడు టీ.
ఓకే, నేను మళ్ళీ నైట్ కాల్ చేయనా? మ్మ్. రేయ్, ఎన్నిసార్లు చెప్పాలరా మీకు గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడేటప్పుడు నా అకౌంట్ లో టీ చెప్పొద్దని? ఆ,
ఎవడ్రా ఈడు? గర్ల్ ఫ్రెండ్ కి రీఛార్జ్ చేయడానికి ఐదు వేలు ఖర్చు పెడతాడు కానీ బాయ్ ఫ్రెండ్ కి ఐదు రూపాయలు పెట్టి టీ ఇప్పించలేవేటి?
ఐదో పదో ఖర్చు పెడితేనే కదా బ్రో ఫిగర్స్ లవ్ లో పడేది.
చూడ్రేమో, ఐదో పదో ఖర్చు పెడితే వచ్చేవాళ్ళని లవర్స్ అనరు, కాల్ గర్ల్స్ అంటారు.
ఆ. ఓ
ప్యూర్ లవ్ అంటే ఫస్ట్ టైం ఫిగర్ని చూడగానే టంగ్ టనా టన్ అని గంట మోకపోయినా టంగ్ అని అయినా గంట మోగాలి.
ఓ రియల్లీ?
యా, పెద్ద ఫ్లడ్ లైట్ వెలక్కపోయినా చిన్న బెడ్ లైట్ అన్నా వెలగాలరా.
బాగా చెప్పాడు.
Easy
That's it.
Ray bro, Bhavani మనుషులరా.
రేయ్, ఇక్కడ శివ అంటే ఎవర్రా?
పర్సనాలిటీ పెద్దది. ఇదే డైలాగ్ నువ్వు చెప్పు.
ఇక్కడ శివ అంటే ఎవర్రా?
ఎవడి కొడితే దిమ్మ తిరిగి మైండ్ రెడ్ గ్రీన్ బ్లాక్ అవుతుందో వాడే శివ. అంటే నేనే.
భవానీ రామన్నాడు, మర్యాదగా బండి ఎక్కు.
ఎక్కకపోతే
బండి నీ మీద ఎక్కుతుంది.
ఓ.